ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము దేవీ శరన్నవరాత్రుల్లో మరి ఈ రోజున దుర్గాష్టమి. ఈ దుర్గా అమ్మవారిని ఆరాధించటము, అలంకరించటము, పూజా విధానము, ఏ నైవేద్యం పెట్టాలి, వీటి గురించి తెలియజేయటం జరుగుతుంది. ఈ రోజున దుర్గా అమ్మవారిని చక్కగా ఆరాధించటము, దుర్గా అమ్మవారికి ఎరుపు రంగు చీర అనేటువంటిది అలంకరణ చేసేటైతే ఎరుపు రంగు చీర వస్త్రం అనేది కడతారు. అలాగే ఎరుపు రంగు పువ్వులతోటి పూజించటము, అన్ని రకాల పువ్వులతోటి దుర్గా అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. అలాగే నైవేద్యంలో భాగంగా మాత్రం ఈ రోజు పులిహోర గారెలు తప్పనిసరిగా పెడతారు. అమ్మవారికి మరి అల్లం వేసినటువంటి గారెలు అని అంటే చాలా చాలా ప్రీతికరం. అలాగే పులిహోర నైవేద్యం పెట్టడము, ఈరోజు దుర్గా అమ్మవారిని ఆరాధించటం, చక్కగా లలితా సహస్రనామాలు చదువుకోవటం, దుర్గా అష్టోత్తరం చదువుకోవటము, అష్టోత్తర శతనామాలు చదువుతూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వును సమర్పించటము. ఈ రోజున మరి దుర్గా అమ్మవారికి మరి 108 నామాలకి 108 పువ్వులు అనేది సిద్ధం చేసి పెట్టుకోవటము చాలా చాలా విశేషం నాన్న ఈ రోజున. అలాగే వివిధ మంత్రతంత్ర గ్రంథాల్లో వివిధ రకాలైన దుర్గాదేవి స్వరూపాలు అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. వీటిలో ఏ రూపాన్ని ధ్యానించినా ఆ తల్లి మనలను అనుగ్రహిస్తుంది. కాకపోతే దుర్గా ఎప్పుడూ కూడా దుర్గా అమ్మవారు ఉగ్రస్వరూపంతో కనిపిస్తుంది. అందుకే శంకరాచార్యుల వారు చెప్పినట్టు దుర్గమ్మని దుర్గా సహస్రం దుర్గా అష్టోత్తరంతో కాక లలితా అష్టోత్తరం లలితా సహస్రంతో భక్తిగా పూజిస్తే దుర్గా పరమశాంత స్వరూపంతో శ్రీ లలితగా కనక దుర్గగా మనకు దర్శనమిస్తుంది. అత్యంత మహిమోపేతమైన దుర్గాదేవిని గురించి యథార్థంగా ఎన్నో కథలు, స్తోత్రాలు, స్థుతులు అనేవి ఉన్నాయి. అనేక పురాణాలు దేవిని ప్రస్తుతించాయి. అందుకని సమస్త దుర్గతుల నుంచి మనలను రక్షించే దుర్గాదేవి మంత్రాన్ని మనం నిత్యం నియమపూర్వకంగా జపిస్తే సమస్త గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పేసి పండితులు తెలియచేస్తూ ఉంటారు. శరన్నవరాత్రుల్లో మరి తప్పనిసరిగా ఈ అమ్మవారిని యథార్థంగా ఈ దుర్గాష్టమి రోజున మాత్రం తప్పనిసరిగా చదువుతారు. మీరు కనకదుర్గ అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు కూడా చూడండి, పైన ఒక మంత్రం రాసి ఉంటుంది, అంటే ఒక శ్లోకం, ఒక పద్యం రాసి ఉంటుంది. మీరు అక్కడ నిలబడి ఉన్నప్పుడు అది చూడండి, గమనించండి, చదవండి, ప్రాక్టీస్ చేసుకోండి, చాలా మంచిది. అది అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారునమ్మ కడుబారడి బుచ్చినయమ్మ దన్నులో నమ్మిన వేలుపుటమ్మల మనముల నుండడి యమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్దిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అక్కడ ఈ పద్యం రాసుంటుంది. ద్వారం పైన చక్కగా మీకు సింహద్వారం పైన రాసుంటుంది నాన్న. ఆ మంత్రం కాసేపు చదివితే, ఆ పద్యం కాసేపు చదివితే నోటికి వచ్చేస్తుంది. ప్రతిరోజు ఎవరికైనా సరే నోటికి రావాలి. ప్రతిరోజు 108 సార్లు చదవడం విశేషం. సరే అన్నిసార్లు మేము చదవలేమమ్మా అనుకుంటే ఓం దుర్గాయై నమః అనైనా సరే ఆ మంత్రాన్ని 108 సార్లు చక్కగా అనుకోండి. అలా అనుకోవడం కూడా విశేషం. అలాగే దుర్గా అమ్మవారిని ఆరాధించటము, పూజించటము, పసుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు పువ్వులు, ఏ రంగు పువ్వులతోటైనా సరే చక్కగా అమ్మవారిని స్తుతించటము, దండ సమర్పించటము ఈ రోజున విశేషం. అలాగే అమ్మవారికి ప్రీతికరంగా పులిహోర చేసి, పులిహోర అలాగే గారెలు, మినప గారెలు చేయటము, అవి చక్కగా నైవేద్యం పెట్టటము, ప్రసాదం పంచటము, ప్రసాదం కొంచెం స్వీకరించటము విశేషం నాన్న. భయము, ఆందోళన అనేది తొలగిపోతుంది. ముందు దుర్గా అమ్మవారిని ఆరాధిస్తే సుఖ సంతోషాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, భయం అనేది తొలగిపోతుంది, దుఃఖం అనేది దూరమైపోతుంది. అని దుర్గా అమ్మవారిని చక్కగా ఈరోజు ఈ విధంగా పూజించటము అనేది విశేషము.